ap high court recruitment సంబంధించి స్టూడెంట్స్ ఒక మూడు డౌట్స్ అడుగుతున్నారు. దానిపైన ఒక క్లారిఫికేషన్ ఇద్దామని వీడియో చేస్తున్నాను. ఫస్ట్ విషయం చూసారంటే ap high court notification ఎప్పుడు వస్తుంది సార్ అడుగుతున్నారు. సెకండ్ థింగ్ చూసారంటే AP district court results ఎప్పుడు వస్తుంది అనేసి. థర్డ్ చూసారంటే సార్ ఇప్పుడు మేము జాబ్ జాయిన్ అయ్యేటప్పుడు ఫైవ్ ల్యాక్స్ బాండ్స్ ఇవ్వాలా, జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది, శాలరీస్ ఎలా ఉంటుంది, ఆ, మేము ఈ జాబ్కు జాయిన్ అయిన తర్వాత ఫర్దర్గా అదర్ గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉంటుందని అడుగుతున్నారు. లాస్ట్ టైం కోర్టు స్టాఫ్తో మాట్లాడిచ్చినప్పుడు మీకు చూసారంటే ఆ స్టాఫ్ ఎవరైతే మా- వాళ్ళందరూ కూడా సివిల్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళే. సో మీ డౌట్స్ ఏమన్నా కూడా అక్కడ సెకండ్ వీసీ చూసారంటే కమింగ్ సెకండ్ సాటర్డే కానీ సండే కానీ ప్లాన్ చేస్తున్నాము. మీ డౌట్స్ ఏమన్నా కూడా జాబ్ రిలేటెడ్గా మీరు డైరెక్ట్గా స్టాఫ్ని అడగచ్చు, ఓకేనా? సెకండ్ సాటర్డే కానీ సండే కానీ ప్లాన్ చేస్తున్నాం. నెక్స్ట్ చూసారంటే రిజల్ట్ కోర్ట్ స్టాఫ్ వీసీలో వాయిస్ చెప్పిన విషయం ఏమంటే ఆ, నవంబర్ అని చెప్పారు. దానికి రీజన్ కూడా వాళ్ళు చెప్పిన విషయం అంటే సార్ మ్యాక్సిమం అక్టోబర్లో వస్తుంది, ఇన్ కేస్ మిస్ అయితే నవంబర్లో వచ్చే అవకాశం ఉంది. బట్ స్టూడెంట్స్ అక్టోబర్లో మేము చెప్పి రాకపోతే అది కరెక్ట్గా బాగోదు కాబట్టి అందుకే నవంబర్ అని చెప్తున్నా చెప్పారు. సో అక్టోబర్ ఎండింగ్లో లోపల వచ్చే అవకాశం అయితే ఉంది, మిస్ అయితే నవంబర్, ఓకేనా? నెక్స్ట్ చూసారంటే నోటిఫికేషన్ గురించి అడుగుతున్నారు ఏపీ హైకోర్టుది. హైకోర్టుది వాళ్ళు చెప్పిన విషయం అంటే సార్ మ్యాక్సిమం నవంబర్లో రావచ్చు, మిస్ అయితే డిసెంబర్ సార్ అని చెప్పారు. సో మీకు మీ డౌట్ని క్లారిఫై చేశాను అనుకుంటున్నా. మీకు వీసీ అయితే కమింగ్ సెకండ్ సాటర్డే సండే లోపల ప్లాన్ చేస్తున్నాము. మీరు అక్కడ మీరు వచ్చి మీ డౌట్ అయితే క్లారిఫై చేసుకోవచ్చు, ఓకేనా?